IPL 2019 season 12లో వరుస ఓటములతో విజయం కోసం వేచి చూస్తున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు ఈ రోజు ఆఖరి అవకాశమని చెప్పాలి. సుదీర్ఘంగా ఐపీఎల్ టైటిల్ కోసం ఎదురు చూస్తున్న బెంగళూరు జట్టు తాజా సీజన్లో కనీసం ప్లే ఆఫ్ రేసులో నిలవాలంటే ఈ రోజు మ్యాచ్లో తప్పక గెలవాల్సి ఉంది. ఇప్పటికే వరుసగా 6 మ్యాచ్ల్లోనూ ఓడిన కోహ్లీ సేన ఈ రోజు రాత్రి 8 గంటలకి మొహాలీ వేదికగా కింగ్స్ 11 పంజాబ్తో ఢీకొట్టబోతోంది. అయితే ఈ మ్యాచ్ చావో రేవో కావడంతో కెప్టెన్ virat kohli ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉన్నారు. ఇక ఐపీఎల్ 2019 సీజన్ ఆరంభం నుంచి బెంగళూరు జట్టు బ్యాటింగ్, బౌలింగ్ ఇంకా ఫీల్డింగ్ లోనూ తడబడుతూ వస్తోంది. మధ్యలో ఓ 2-3 మ్యాచ్ల్లో కోహ్లీ, డెవిలియర్స్, పార్థివ్ పటేల్ మెరిసినా కూడా మిగిలిన వారి నుంచి మాత్రం ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ ప్రదర్శన ఏదీ లేదు. ఇక బౌలింగ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదనే చెప్పాలి. ఆ జట్టు బౌలర్లు ప్రదర్శన అలా ఉంది మరి. అయితే chahal పొదుపుగా బౌలింగ్ చేస్తూ వికెట్లు పడగొడుతున్న ఉమేశ్ యాదవ్, మహ్మద్ సిరాజ్, నవదీప్ షైనీ ధారాళంగా పరుగులిచ్చేస్తున్నారు. 205 పరుగుల లక్ష్యాన్ని కూడా బెంగళూరు టీం కాపాడుకోలేనంత పేలవంగా బెంగళూరు బౌలింగ్, ఫీల్డింగ్ ఉంది. అయితే ఈ మ్యాచ్లో బౌలర్ల మార్పులతో పాటు బ్యాటింగ్ ఆర్డర్లోనూ మార్పులు చేయాలని కెప్టెన్ కోహ్లీ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. పంజాబ్ జట్టులో హిట్టర్లు ఉండటంతో భారీ స్కోరు ఛేదించాల్సి వచ్చినా లేదా ముందే బ్యాటింగ్ చేసినా ఆరంభం నుంచే దూకుడుగా ఆడాలని బెంగళూరు యోచిస్తున్నట్లు సమాచారం. ఇక కింగ్స్ 11 పంజాబ్ జట్టులో ఓపెనర్ క్రిస్ గేల్ మంచి ఫామ్లో ఉన్నట్లు కనిపిస్తున్నా భారీ స్కోర్లు మాత్రం చేయలేకపోతున్నాడు. కానీ మరో ఓపెనర్ కేఎల్ రాహుల్ ఇటీవల శతకంతో మళ్లీ ఫామ్ అందుకున్నాడు. ఇక మిడిల్ ఆర్డర్లో Mayank Agarwal, Mandeep Singh, David Miller, Sarfaraz Khan Punjab batting భారాన్ని మోసేస్తున్నారు. ఇక బౌలింగ్లో మహ్మద్ షమి, అశ్విన్, ముజీబ్, శామ్ కరణ్ నిలకడగా రాణిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ Kings XI Punjab versus Royal Challengers మ్యాచ్లో ఈసారైనా రాయల్ ఛాలెంజర్స్ గెలుస్తుందేమో చూడాలి మరి.